ఇవాళైతే ఇంకా ఎన్ఎన్ఎస్ ఎపిసోడ్లో అయితే అమర్ బాగి క్యూట్ మూమెంట్ సూపర్గా ఉందన్నమాట. ఇంకా అదేంటో చూసేద్దాము. ఇంకా గార్డెన్లో అయితే ఆరు గుప్తా గారు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. గుప్తా గారు ఇప్పుడే నేను వెళ్ళి ఆ మనోహర్ని చంపేస్తాను అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటే, బాలిక నువ్వు అలా చేయరాదు, అయినా కానీ చెడు పైన మంచి ఎప్పుడు గెలుస్తూనే ఉంటుంది అనేసి ఇంకా గుప్తా గారు చెప్తూ ఉంటారనమాట. ఇంకెక్కడ మంచి మిగిలిందండి, అసలైతే నా మంచితనం వల్లే కదా ఆ మనోహర్ చేతిలో నేను చనిపోయాను అనేసి ఇంకా ఆరు అంటదనమాట. బాలిక నీ మంచితనం వల్లే నువ్వు ఇలాంటి కుటుంబానికి దగ్గరయ్యావు, నువ్వు చనిపోయినా కానీ నీ మంచితనం వల్లే నీ సోదరి ఈ ఇంటికి దగ్గరైంది, నీ మంచితనం వల్లే నీకు ఇన్ని శక్తులుండి నువ్వు ఇంకా భూలోకంలో ఉన్నావు అనేసి ఇంకా గుప్తా గారు అంటారనమాట. అసలైనా కానీ నాకున్న శక్తుల వల్ల ఏం లాభం అండి, ఏం చేయలేకపోతున్నానే అనేసి ఇంకా ఆరు అంటూ ఉంటే, అసలైనా కానీ బాలిక నీ పతిదేవుడికైతే నిజము తెలియడమా, అలాగే నీ పతిదేవుడికైతే నువ్వే నిజం చెప్పడమా, ఈ సమస్యకు పరిష్కారం ఇదే అనేసి ఇంకా మన గుప్తా గారు అంటారనమాట. అయినా కానీ నేనైతే మా ఆయనకి నిజం చెప్పలేను, నిజం తెలిసిన వాళ్ళని తీసుకొచ్చి మా ఆయన దగ్గర చెప్పిస్తాను, అసలైనా కానీ మనోహరి గురించి నిజం ఎవరికి తెలుసబ్బా అనేసి ఆరు ఆలోచిస్తూ ఉంటే, మా వార్డెన్ మేడంకి తెలుసు అని చెప్పేసి ఆరు తన శక్తులను ఉపయోగించి తన వార్డెన్ మేడం ఎక్కడుందో చూస్తుందనమాట. వార్డెన్ మేడం అయితే తల్లి దీవెన ఆశ్రమంలో ఉంటుందన్నమాట. మా వార్డెన్ మేడంని తీసుకొచ్చి నేను నిజం చెప్పిస్తానని గుప్తా గారికి చెప్పిద్దనమాట. నీ ఇష్టం బాలిక అనేసి గుప్తా గారు అంటారు. ఇంక ఇంట్లో అయితే అమర్ బాగి రాథోడ్ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అయినా కానీ అండి రణ్వీర్ గురించి అన్నీ తెలుసు, రణ్వీర్ వల్ల అంజుకు ప్రమాదం ఉంది, మీరైతే రణ్వీర్ని అరెస్ట్ చేయించచ్చు కదా అండి అనేసి బాగి అంటూ ఉంటే, రణ్వీర్ని అరెస్ట్ చేయిస్తే అంజుయే తన కన్న కూతురని తెలిసిపోద్ది, అప్పుడు లీగల్గా వచ్చి అంజుని తీసుకెళ్ళిపోతే అంజుని మనం కాపాడుకోలేం బాగి అనేసి అమర్ అంటాడనమాట. మరి ఇప్పుడు ఎలా అండి అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, ఖచ్చితంగా అయితే అప్పుల వాళ్ళంతా అయితే రణ్వీర్ మీద కేసు పెట్టారు, రణ్వీర్ అయితే ఖచ్చితంగా జైలుకు వెళ్ళాల్సి వస్తుంది, రణ్వీర్ జైలుకి వెళ్ళేదాకా అంజుని కాపాడుకోవాలి అనేసి అమర్ అంటాడనమాట. మరి అప్పటిదాకా అయితే ఎలా అండి అసలు మన ఇంటి చుట్టూ ఉండి రణ్వీర్కి హెల్ప్ చేసేది ఎవరండి అనేసి బాగి అంటూ ఉంటే, రణ్వీర్కి హెల్ప్ చేసేది రణ్వీర్ వైఫే అయి ఉండొచ్చు, ఎలాగైనా కానీ నేను కనుక్కుంటానులే బాగి, మీరేం ఆలోచించొద్దు అనేసి అమర్ చెప్పేసి వెళ్తాడనమాట. పైనుంచి మనోహరి అంతా వినిద్దనమాట. రణ్వీర్ వైఫ్ గురించి కనుక్కోవాలి అనేసి అమర్ అండము ఆ ఒక్కలైనే వినిద్దనమాట. ఎలాగైనా అమర్ దృష్టిని అయితే మరల్చాలా, రణ్వీర్ వైఫ్ గురించి కనుక్కోకూడదు, ఏం చేయాలా అనేసి మనోహరి ఆలోచిస్తనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా మన అమర్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటే బాగి వచ్చేసి అమర్కి తల దూవుతూ ఉంటుందన్నమాట. ఏ లూస్ ఏంటి నాకు దువ్వుకోవడం వచ్చు కదా అనేసి అమర్ అంటూ ఉంటే, అయినా కానీ అండి మీరు నలుగురు పిల్లల తండ్రి అయినా కానీ ఎంత ముద్దుగా ఎంత క్యూట్గా ఉంటారండి, అసలు చిన్న పిల్లాళ్ళలా ఉంటారు, మిమ్మల్ని రెడీ చేయడం అంటే నాకు ఇష్టం అండి అనేసి ఇంకా బాగి అంటూ ఉంటే, అవునా బాగి నాకు పౌడర్ రాసి కాటుకు పెట్టి పిలకేసి నా చేతిలో ఒక లాలీపప్పు పెట్టు, ఇక్కడే కూర్చుంటానులే అనేసి ఇంకా అమర్ అంటూ ఉంటాడనమాట. అవునా అండి లాలీపప్పు తెస్తాననేసి బాగి వెళ్ళబోతుంటే, ఏ లూజ్ ఆగనేసి అమర్ అయితే అంటాడనమాట.
అయినా కానీ అసలు ఏవండి అసలైతే మీకు ఎవ్వరి దిష్టి తగలకూడదండి అనేసి బాగి తన కళ్ళకున్న కాటుకని తీసి ఇంకా అమర్ చెవుల వెనకాల పెట్టిద్దనమాట. ఇంక సరే కానీ బాగి నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురాపో అనేసి అమర్ అంటూ ఉంటాడు. మళ్ళీ మన బాగి అయితే అమర్ బుగ్గలన్నీ లాగేసి వెళ్ళిద్దనమాట కాఫీ తేవడానికి. ఇంకా మన మనోహరి ఆలోచిస్తుంటుంది అనమాట, ఎలాగైనా అమర్ దృష్టిని మరల్చాలి అని చెప్పేసి ఇంకా చిత్ర దగ్గరికి వెళ్ళిద్దనమాట. ఇంకా అయినా కానీ మనోహరి ఇంకా వినోద్ ఇవాళ నన్ను కాస్ట్లీ రెస్టారెంట్కి తీసుకెళ్తా అన్నాడు తెలుసా అనేసి చిత్ర సంతోషంగా చెప్తూ ఉంటే, అయినా కానీ ఇదంతా కాదు చిత్ర, అసలు రేపటి రోజు నీ గురించి వినోద్కి నిజం తెలిస్తే, నువ్వు చేసిన మోసాల గురించి తెలిస్తే ఖచ్చితంగా వినోద్ అయితే నీకు విడాకులు ఇచ్చి ఇంట్లో నుంచి బయటికి పంపిస్తాడు అనేసి మనోహరి అంటూ ఉంటే, మరేం చెయ్యాలి అనేసి చిత్ర అనిద్దనమాట. వెంటనే నువ్వైతే వినోద్తో అయితే ఒక బిజినెస్ స్టార్ట్ చేయించు, ఆ బిజినెస్ నీ పేరు మీద పెట్టించుకో. ఇంకా వినోద్ నిన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించిన ఆ బిజినెస్ ఉంటుంది కాబట్టి నువ్వు దర్జాగా బతకచ్చు. అయినా కానీ ఎలాగైనా అమర్ ఒప్పుకోకపోయినా అమర్ దగ్గర గొడవ చేసి సునామీ సృష్టించి నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనేసి ఇంకా మనోహరి అంటదనమాట. సరే మనో అనేసి చిత్ర అనిద్దనమాట. అమ్మయ్య, ఇంకైతే ఈ చిత్ర గొడవ వల్ల అమర్ అయితే ఇంకా రణ్వీర్ వైఫ్ మీద దృష్టి పెట్టాడులే అనేసి మనోహరి అనుకుంటుంది. ఇంకా వెంటనే మనోహరి రణ్వీర్కి ఫోన్ చేసిద్ది అనమాట. ఇంకా రణ్వీర్ నువ్వు కొన్ని రోజులు అంజుకి దూరంగా ఉండు అనేసి మనోహరి అంటదనమాట. అది కుదరదు మనోహరి అనేసి రణ్వీర్ అంటాడు. నువ్వు అమర్ అయితే ఆవేశాన్ని చూడలేవు, కొన్ని రోజులు అంజుకి దూరంగా ఉండు. అయినా కానీ అసలు నువ్వు రేపే ఇంటికి వచ్చేసి ఇంకా అమర్ దగ్గర అయితే బాగా గొడవ చెయ్యి. అమర్ నా దుర్గపాపని నువ్వే తీసుకెళ్ళావు, దుర్గపాపని నువ్వే తెచ్చియాలా, లేకపోతే నీ మీద కేసు పెడతాను అనేసి అమర్ని బెదిరించు. ఇంకా అమర్ అయితే దుర్గపాపను వెతుకుతూ ఉంటే నువ్వు అంజు మీద ఫోకస్ పెట్టచ్చు అనేసి మనోహరి సలహా ఇస్తనమాట. అసలు నువ్వెందుకు నాకు హెల్ప్ చేస్తున్నావు అనేసి రణ్వీర్ అంటూ ఉంటే, నేను సహాయం చేస్తా అన్నప్పుడు తీసుకో, ఎదురు మాట్లాడద్దు అని చెప్పేసి మనోహరి ఫోన్ పెట్టేస్తనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మన రణ్వీర్ అయితే అమరింటికి వచ్చి దుర్గపాప గురించి అడుగుతుంటాడు. ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.